సార్ ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
They are doing good. Overall they are doing good.
Sir ఇప్పుడు గతంలో మీరు రోడ్లు చూసారు, ఇప్పుడు రోడ్లు ఎట్లా ఉంది?
రోడ్లు బాగానే ఉన్నాయి ఇప్పుడు, ఇంప్రూవింగ్ స్లోలీ.
గతంలో ఎట్లా ఉండేదంట?
గతంలో అంటే ఏవో గతకలు అయ్యి ఉండేవాట ఎక్కడక్కడానా, బట్ నేను అంతా ఊర్ల మీద తిరిగేవాడిని కాదు కదా. It's okay.
Sir ఇప్పుడు గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి. ఇప్పుడు పరిశ్రమలు తేడానికి Nara Lokesh గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగులు?
నిరుద్యోగుల కంటే yes, they may get job. ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్లంటే ఎప్పుడైతే ఆటోమేటిక్ ఇండస్ట్రీస్ వగేరా వగేరా వస్తాయో, so they need people, so ఉద్యోగాలు వస్తాయి. It takes time.
గతంలో వెనక్కి వెళ్ళిపోయి అన్నీ
వెళ్ళిపోయి అంటే that is inefficiency of the government. ఎప్పుడు అంటే ఏం చెప్తాం దానికి? ఓవరాల్గానా లాట్ ఆఫ్ థింగ్స్ హ్యాపెన్. అప్పుడు అవన్నీ చెప్పలేం కదా. సో
టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉంది?
గుడ్.
ఆ, నేను ఆర్టీసీ ఎంప్లాయీనండి. ముందైతే జగన్ ఉన్నారు కదా, కీచక పాలన చేశాడు, చాలా చండాలం. దేశాన్ని ఎంత నాశనం చేయాలో రాష్ట్రాన్ని ఎంత నాశనం చేసేసాడు. ఇతను ఆ, నార్మల్గానే ఉందండి. పోయినసారి తొమ్మిదిన్నర సంవత్సరాలు నిర్వీర్యంగా పరిపాలించారంటే మరి గ్రేటే. మా అమ్మగారు చదువుకోలేదు కానీ కూడానే అబ్బా తొమ్మిదిన్నర సంవత్సరాలు బాగా చేశారురా అంటే పగల కరెంటు ఇబ్బంది లేకుండానే కరెంట్ ఇచ్చేవాడు, పగలు కరెంట్ తీసేవాడు, రాత్రులు పడుకున్నప్పుడు నిద్ర నిద్రావస్థలో కూడానే కరెంట్ ఇచ్చేవాడు అండి. దానివల్ల ప్రజలు సుఖ నిద్రావస్థ ఉండేటప్పటికి సుఖశాంతులతో నిద్ర ఇవి చక్కగా ఉండేది. ఇప్పుడు అది అదేం లేదు కదా, కరెంటు బిల్లులు ఎన్ని రెట్లు పెంచేశారండి. ఒక ఆర్టీసీలోని ఇదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వంలోని అర్ధ రూపాయి పెంచితే ప్రజలు గోలగోల చేసేసేవారు. రామ రామ ఒక్క రూపాయి పెంచి రూపాయి పెంచిన గోల గోల చేసి మా వచ్చాడు అతను జగన్ వచ్చాడు, మూడు సార్లు పెంచారు. ఈయన సంకనాకిరా, ఈయన అడగగలిగారా? అడిగితే తీసేయండి అనేవారు. మా ఆర్టీసీకి సర్వనాశనం చేయడానికి అతనే కారణమండి. ఇప్పుడు కొన్ని పే స్కేల్స్ లేవు, ప్లస్ డిఏ లేవు, ఏమీ లేవండి. నిజంగా అన్ని డిపార్ట్మెంట్లో కానీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ని దుర్భరం చేసేసాడండి, చాలా దుర్భరం చేసేసాడు. నిజంగా చెప్పాలి, చాలా దుర్భరం చేసేసాడు సార్. పేరుకి గవర్నమెంట్ గవర్నమెంట్లే కల్పించాడండి, పేరుకి గవర్నమెంటే, ఏది లేదు.
ఇప్పుడు కూటమి పరిపాలన వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు, మోడీ సహకారంతో ఎట్లా ఉండబోతుంది ఈ ఐదు సంవత్సరాలు?
ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడు చూసాం కదండి, కాంగ్రెస్ సాఫీగానే ఉందండి. దానివల్ల పెద్ద అంతే బాగా మనుషుల్ని ఇబ్బంది పెడతాం కాదు, మనుషులకి బాగా ప్ర ప్రయోజనం చేస్తాం కాదు, ఇబ్బంది పెడతాం కాదు, ప్రశాంతంగా ఉందండి.
గతంలో ఎట్లా ఉండేది అంటారు?
ఏది ఇదే అమ్మో అతను వచ్చాడంటే మళ్ళీ చచ్చిపోయినట్టే కదండి. ఇంక వస్తాడు ఏంటండి? ఇప్పుడు కాంగ్రెస్ ఉందా, డివైడ్ చేసేసింది, మళ్ళీ రా మళ్ళీ రాగలుగుతుందా? రాగలుగుతా. అలాగే ప్రజలు ఎరుబాగులు కాదు కదండి.
గతంలో చూసినట్లయితే పరిశ్రమలన్నీ వెనకబడిపోయింది జగన్మోహన్ రెడ్డి టైంలోనే. ఇప్పుడు పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు చాలా కృషి చేస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది సార్?
పరిశ్రమ తీసుకొస్తే అంతకన్నానండి పది మందికి చేయూతనొస్తే మరి ఇదే కదా. ఇప్పుడు చేయికి అంది చెయ్యి అంది ఇచ్చిన ప్రభుత్వం కదండి కావాలా అందరికీ. ఉన్నది చేతిలో ఉన్నది తీసేసుకుంటా, అదెందుకండి?
నిన్న చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పోలీసు వాళ్ళకి బట్టలు ఇప్పు తీసి కొడతానని వ్యాఖ్యలు చేశారు. ఇది ఎట్లా ప్రజలు?
పోలీసులు బట్టలు ఇప్పి కొడితే అంత కొట్టించుకునే ఎవరు లేరు కదండి. బోల్డ్ ఉన్నాయి సార్, కోర్టులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని. అబ్బబ్బే అది చెప్పు, కీచక పరిపాలన అండి. చెప్పుకోవాలంటే నిర నిరంతరం కీచక పరిపాలన చేసేటండి అతను. చర్చ అతను దృష్టిలో అతను పరిపాలించిన ఐదు సంవత్సరాలు చాలా చాలా ప్రజలు చాలా నరక ఇబ్బందులు పడిపోయారు. ఇప్పుడు సాఫీగా ఉందండి. మళ్ళీ అంటున్నారు రెండో విడతలో జగన్ టూ జగన్ త్రీ అంటున్నా, అంత సీన్ లేదండి. ఇక అతను అయిపోయింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సమైక్యాంధ్రాన్ని ఎలా డివైడ్ చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పోయిందో, ఇదివరలో కాంగ్రెస్ అంటే ఆవు దూడ ఉన్నప్పుడు కాంగ్రెస్ అంటే రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ టైంలోని కాంగ్రెస్ అంటే నెంబర్ వన్, కళ్ళు మూసుకునేసేవారు. అలాంటిది సోనియా గాంధీ వచ్చి అక్కడ తీసేసింది. అప్పుడు ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ మొన్న వచ్చినప్పుడు ఒక సీటు కూడా రాదండి. అదే అలాగే జగన్మోహన్ రెడ్డికి ఏదో అది అన్నారు ఇది అన్నారు, తండ్రి గురించి అది ఇది అని చెప్పి వేసేసారు. కానీ ప్రభుత్వం చూసాం కదా, చాలా నరకం చూపించింది, చాలా నరకయాత నరకం చూపించింది. అందుకే అన్నింటిలో డిపార్ట్మెంట్లో కదా దుర్బలం డిపార్ట్మెంట్ చేసేసాడండి ఆర్టీసీని.
అయితే ప్రజెంట్ బాగుందండి.
ప్రజెంట్ పర్లేదు, బాగానే ఉంది, సాఫీగానే ఉంది సార్, చాలా బాగుందండి, చాలా నెమ్మదిగా చాలా బాగుందండి. రానున్న రోజుల్లో కూడా చక్కగా మంచి పరిపాలిస్తే నెక్స్ట్ సీఎం కూడా మన చంద్రబాబు నాయుడు ఒక నియ.
సార్? ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన అయితే చాలా బాగుంది సార్, అన్ని విధాలుగా బాగానే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అంటే ఆయన ప్రజల కోసం అప్పు చేశారండి, ఆయన స్వార్థం కోసం చేయలేదు. అప్పులు చేసినవన్నీ కూడా ఈయన మెల్లిమెల్లిగా రికవర్ చేసుకొస్తున్నారు, బాగానే ఉంది సార్.
గతంలో చూసినట్లయితే రోడ్లు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
రోడ్లు అయితే మరి స్లో స్లో స్లోగా చేసుకొస్తున్నారండి, డెవలప్ చేస్తున్నారు. నేను జనరల్గా అయితే నేను చోడవరం నుంచి వచ్చాను. నేను మా కాన్స్టిట్యున్సీలో అయితే రోడ్లు ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు. నర్సీపట్నం నుంచి అయ్యన్నపాత్రుడు గారు ఉన్నటువంటి నియోజకవర్గం నుంచి అలాగా వేసుకుంటూ వస్తున్నారు అనమాట. బహుశా ఇంక రెండు మూడు నెలల్లో క్లియర్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నానండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక పరిశ్రమలు తేడంలో కానీ, ఒక నిరుద్యోగ సమస్య తీర్చడంలో కానీ నంబర్ వన్గా నిలిచి వేశారు. ఇప్పుడు పరిశ్రమలన్నీ రాబోతాయి అంటారు ఈ గవర్నమెంట్?
డెఫినెట్గా వస్తాయండి, ఎందుకంటే ఆయన సీనియర్ మోస్ట్, ఆయనకి మంచి వర్క్ ఉన్న పర్సన్, ఆయన తెలివితేటలు ఉన్నాయి, ఎలా రాబట్టాలో ఆయనకి తెలుసు. ఆయన ఆయన వాళ్ళ కొడుకు లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టర్, ఆయన కూడా మంచి ఉడుకు రక్తం ఉన్న మనిషి, ఆయన కూడా ఈ IT information technology గురించి తీసుకురావాల్సిన ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అన్న కాన్ఫిడెన్స్ మాకైతే ఉందండి.
గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. ప్రతి భవనం కార్మికులు కూడా పనులకు వెళ్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్?
అంటే ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల కొంచెం ప్రమాదం కూడా ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇష్టసారంగా దోసుకుని పోతారు. దాని మీద ఒక చిన్న ఆంక్ష అంటూ పెట్టి దాన్ని అవసరం నిమిత్తమే ఇస్తూ ఉంటే ఇసుక ఫ్రీగాను బాగుంటుందండి. లేదంటే ప్రాజెక్టులు సంబంధించిన వాటికి ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ ఇసుక ఫ్రీగా ఇస్తున్నారంటే ఒక విధంగా సంతోషమేనండి, ఇంకో విధంగా బాధాకరమే మరి. అంటే నా ఒపీనియన్ అండి. నేను కూడా చోడవరం కాలేజీలో చేస్తున్నాను, ప్రైవేట్ కాలేజీలో ఎకనామిక్స్ లెక్చరర్గా చేస్తాను అనమాట నేను.
ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హయాంలోని ఆ, శాంతి భద్రతలు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
సార్ శాంతి భద్రతలు అయితే బాగానే ఉంది సార్. ఎందుకంటే అనిత గారు వచ్చిన తర్వాత ఆవిడ కూడా కొంచెం బాగానే స్ట్రిక్ట్గానే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఏ లోటు ఏ మారు మారుమూల ప్రాంతంలో ఏ సంఘటన జరిగినా కూడా ఆయన నోటీస్కి వెళ్ళడం, ఆయన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పడం అనేది బాగానే ఉంది సార్. అది
ఇప్పుడు అన్న క్యాంటీన్ అనేది ఐదు రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది. ఇది ఎలాగా పేద ప్రజలకు ఉపయోగపడుతుంది?
అది మాత్రం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేయించండి. ఎక్సలెంట్గా ఉంది, అది చాలా బాగుంది. నేను రెండు మూడు సార్లు టేస్ట్ చేశాను. నేను గతంలో కూడా నేను టేస్ట్ చేశానండి. గతం జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఉన్న గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ప్లేస్లో కూడా నేను చేశాను. ఇలాంటి ఇలాంటివి ఏంటంటే నిరుపేదలకి, తర్వాత దూర ప్రా దూరభార ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఇలాంటివి అవకాశాలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి అనేసి నేను అనుకుంటున్నాను సార్.
పరిపాలన బాగుంది,
బాగానే ఉంది సార్, ఎక్సలెంట్గా ఉంది సార్. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ బాగుంది.
సార్. ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
బాగానే ఉందండి. ఏ విధంగా అంటే ఇప్పుడు రోడ్లు చూస్తున్నాం. రోడ్లు చూస్తూ ఉంటే పల్లెటూరులో కూడా మంచి సీసీ రోడ్లు వేశారు. ఇంతకుముందు అసలు రోడ్లు ఉండేవి కాదు. బెస్ట్ ఎగ్జాంపుల్ మాకు శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్ళే రోడ్డు ఇంతకుముందు చూసుకున్నాం, అది అధ్వాన్నంగా ఉండేది. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయింది, చాలా చక్కగా రోడ్డు వేశారు. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఇప్పుడు ఎక్సలెంట్గా వెళ్ళొచ్చు. అదే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ గత ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే ఆ రోడ్డు నరకం అనిపించేది మాకు.
సార్, ఇప్పుడు గతంలోని పరిశ్రమలన్నీ వెనక్కి వచ్చిన కంపెనీలన్నీ తోలేశారు. ఇప్పుడు లోకేష్ గారు దాన్ని తీసుకొని రావడానికి చాలా ప్రయత్నిస్తున్నారు, కృషి చేస్తున్నారు. ఆల్రెడీ ఆస్ట్మోల్ అన్ని మాట్లాడడం జరిగింది. ఎట్లా ఉండబోతుంది సార్ నిరుద్యోగం?
నిరుద్యోగులకైతే మంచి భరోసా ఉండిపోతుంది. ఎందుకంటే లోకేష్ గారు ఒక మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి నిరుద్యోగులకు కూడా ఆయన మీద అయితే నమ్మకం ఉంది, డెఫినెట్లీ వస్తాయి. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే హైదరాబాదు. ఇప్పుడు ఎవడైనా సరే వలస వెళ్ళేది హైదరాబాద్ వెళ్తారు. హైదరాబాద్ డెవలప్ చేసింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. సాఫ్ట్వేర్ని తీసుకొచ్చింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు. అది
గతంలో ఎందుకు సార్ వెనక్కి పడిపోయింది అంటారు పరిశ్రమలో?
గతంలో మరి చూసుకుంటే నేనే రాజు నేనే మంత్రి టైప్లో ఉండేవాళ్ళు. ఎవరు సలహాలు కానీ సూచనలు, మంత్రులు కానీ ఎవరు కానీ సలహాలు కానీ సూచనలు కానీ పాటించేవాళ్ళు కాదు. ఎంతసేపు బటన్లు నొక్కామా అకౌంట్లో క్రెడిట్ చేశామనే టైప్ ఉండేది.
ఇప్పుడు నేను చూసినట్లయితే మన జగన్మోహన్ రెడ్డి చాలా వ్యాఖ్యలు మాట్లాడాడు, పోలీసు వాళ్ళకి బట్టలు ఇప్పు తీసి కొడతాననేది ఎంతవరకు కరెక్ట్?
అది చాలా తప్పండి. ఈరోజు సొసైటీని రక్షించేది ఎవరంటే రక్షక భటులు, పోలీస్ వ్యవస్థ. మరి ఆ పోలీస్ వ్యవస్థనే ఏదో చేస్తానంటే మరి కామన్ మ్యాన్కి ఏమవ్వాలి? అది చాలా తప్పది. ఆ వ్యాఖ్యలను ఆయన వెనక్కి తీసుకోవాలి.
అరెస్ట్ వారెంట్లు కూడా ఇష్యూ చేశారు, ఎక్కడ పడితే అక్కడ కంప్లైంట్లు కూడా పెట్టడం జరిగింది. ఈ దీన్ని ఎట్లా ప్రజలు ఎట్లా భావిస్తారు?
దీన్ని ప్రజలైతే ఎవరు కూడాను సుముఖంగా భావించడం లేదు. అసలు పోలీసుల మీదే దాడి చేస్తానంటే అది మరి సామాన్యుడికి ప్రొటెక్షన్ ఎక్కడ ఉంది? డబ్బున్నడికైతే ఏవో ప్రైవేట్ గన్మెన్ అని పెట్టుకుంటాడు, మరి కామన్ మ్యాన్ ఏం చేస్తాడు?
టోటల్గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం ఉందంటారు.
ఉంది సార్, చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే Pawan Kalyan గారి మీద, అలాగే లోకేష్ బాబు గారి మీద కూడా అందరికీ నమ్మకం అయితే ఉంది. పరిపాలన అయితే బాగానే ఉందండి, గతం మీద పర్లేదు.
ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతుంది, ఇది ఎలాగా?
పేదవాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఇది ఎక్సలెంట్ బాగుంది, పేదవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. రాగానే అన్నా క్యాంటీన్ ఎత్తివేయడం, ప్రజావేదిక కూల్చ కూల్చడం గతంలో, ఇప్పుడు బాగానే ఉంది సార్.
శాంతి భద్రత విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఎట్లా ఉంది?
శాంతి భద్రతల విషయంలో పోలిస్తే గతంలో పోలిస్తే చాలా మంచిగా ఉందండి. మా శ్రీకాకుళం జిల్లాలో అయితే ఇంకా మా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి గారు పనితీరు చాలా బాగుంది. మేము శ్రీకాకుళం జిల్లాలో చూస్తున్నాం, టోటల్గా అయితే బాగుందండి.